Hello hi good evening friends. రవ్వ లడ్డు ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఎలా చేయాలి, చేసే విధానం. ముందుగా ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వను నేతిలో వేంపుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పౌడరు వేంపుకొని పక్కన పెట్టాలి. మరొక గిన్నెలో చక్కెర తీసుకొని కేజీకి ముప్పావు కేజీ చక్కెర తీసేసుకొని కాస్త తడి వాటర్ పోసి ఇట్లా పాకం పట్టాలి. పాకం వచ్చిన తర్వాత ఇట్లా బేషన్లో ఇలాచీ పౌడర్ ఇది వేసేసి ఇదంతా మిక్స్ చేసుకొని కొబ్బరి పౌడర్, ఇలాచీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసేసుకొని ఈ మిక్సింగ్లో పాకం అనేది పోసుకోవాలి. పాకం పోస్తూ పోస్తూ తడుపు కలపాలి. తడిసేంతవరకు ఈ పాకం అనేది పోస్తూనే ఉండాలి. అలా పాకం ఎంత సరిపోతుంది అనేది చూసుకొని పోయాలి. ఇలా పోస్తూ తడుపుతూ కలుపుకోవాలి అంతా కలిసేలా. కలిసిన తర్వాత వేడివేడిగా ఉంటుంది కనుక స్పూన్తో ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇంకా ఒక ప్లేట్ తెచ్చి పెట్టుకోవాలి. అంత తడిపేసిన తర్వాత ప్లేట్కి కాస్త నెయ్యి రాసి ప్లేట్ సిద్ధంగా ఉంచుకోవాలి. చేతికి కాస్త అంత మిక్సింగ్ చాలా చాలా బాగా చేసుకొని ఇంకా కాస్త పాకం అనేది ఇందులో పడుతుంది కనుక ఈ పూర్తి పాకాన్ని కూడా ఇందులోనే పోయాలి. పోసి ఇంక ఇలా లడ్డూలా చుట్టుకుంటూ మరో ప్లేట్లో పెట్టుకోవాలి. నెయ్యి రాసిన ప్లేట్లో పెడతా ఉండాలి. ఇలా ఇలా చూసుకొని మళ్ళీ కాస్త ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ టైం కూడా ఇంకా ఇలానే అనుకోవాలి. ఫస్ట్ ఒకసారి నే లడ్డూలాగా చేసుకోవాలి. మళ్ళీ కాస్త ఆరిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా ఇంకా ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేస్తే స్మూత్గా అవుతూ ఉంటుంది లడ్డు. ఇలా గుండ్రంగా తిప్పి మళ్ళీ వేరే పక్కన బేషన్లో పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకోవడం. ఇంకా ఎమ్మి ఎమ్మి స్వీట్ రవ్వ లడ్డు తయారీ.
అయింది. రవ్వ లడ్లు తినడానికి సిద్ధంగా మన ముందు ఉన్నాయి. ఇంకా ఎలా ఉన్నవి అనేది తిని చెప్పేయడమే. మేము టేస్ట్ కూడా చూసాము ఫ్రెండ్స్, చాలా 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 బాగా వచ్చినాయి. సూపర్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఐదు లేదా పది నిమిషాలు, ఇంకా అంతకు మించి అయితే ఇంక ఎక్కువ పట్టదు. కేజీ రవ్వ లడ్డూలు సిద్ధంగా ఉన్నాయి ఇప్పుడు.